ఏలూరు నియోజకవర్గ పరిధిలో శెట్టి బలిజ కులస్తులకు ప్రభుత్వం కేటాయించిన బార్ను తమ కులానికి చెందిన వారికే ఇవ్వాలని శెట్టి బలిజ కులస్తులు ఆదివారం ఏలూరు ఎక్సైజ్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ప్రభుత్వం తమ కులానికి కేటాయించిన షాపు బైరెడ్డి విజయ్ కుమార్ అనే వ్యక్తికి వెళ్లిందని, అయితే శెట్టి బలిజ కులానికి సంబంధించిన వ్యక్తి కాదని ఫేక్ సర్టిఫికేట్ పెట్టి ప్రభుత్వాన్ని మోసం చేశాడని వారు మండిపడ్డారు. ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శెట్టి బలిజ జిల్లా ప్రెసిడెంట్ కోడి దుర్గారావు, గౌరవ అధ్యక్షులు వీరవల్లి వెంకటేశ్వర్లు, జిల్లా ఉపాధ్యక్షులు కడిల శ్రీనివాస్, శెట్టి బలిజ కుల సభ్యులు కేతా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
శెట్టిబలిజ శెట్టిబలిజల బార్ షాపు వేరే వాళ్ళకి కేటాయించిన షాపు రద్దు చేయాలి.
బైరెడ్డి విజయ్ కుమార్ అనే వ్యక్తి మా కులానికి
మా కులం మాకు సంబంధించిన ఇంటి పేరు కాదు.
మా సెట్టు
మా చెట్టు బజ్జీల కులానికి సంబంధించిన బారు షాపులు మాకే రావాలి.
శెట్టి బలిజలకు న్యాయం చేయాలి.
మా చెట్టు బజ్జీలు న్యాయం చేయాలి.
శెట్టి బలిజలకు న్యాయం చేయాలి.
వేరే
చేయాలి చేయాలి శెట్టి బలిజలు న్యాయం చేయాలి.
చెప్పండి చెప్పండి.
మాకు శెట్టి బలిజలకి కేటాయించిన బార్ షాపుని.
మా చెట్టు బజ్జీల కులానికి సంబంధించిన బారు షాపులు మాకే రావాలి. మా చెట్టు బజ్జీల కులానికి సంబంధించిన బారు షాపులు మాకే రావాలి. వేరే కుల
ఈ మాకు కేటాయించిన చంద్రబాబు నాయుడు గారు మాకు మద్యం షాపులు, మా మా బార్ షాపులు, రెస్టారెంట్ బార్ రెస్టారెంట్ బార్లు మాకు కేటాయించిన దాంట్లో వేరే వ్యక్తి, వేరే బైరెడ్డి అన్న క్యాష్ మాకు సంబంధించినోడు కాదు, మాకు సంబంధించినోడు కాదు, అతను ఇందులో బినామీ కింద వేయించారు. అది దానికోసం మేము ఎక్స్చేంజీ వారికి, మేము ఈఎస్ వారికి మేము కంప్లైంట్ ఇచ్చాము. మొన్న నిన్న వచ్చి ఆ కంప్లైంట్ ఎంత లేదన్నారు, ఇప్పుడు వరకు ఏమీ లేదు. దానికోసం మీరు తగు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. మా డిమాండ్ మా షాపులు మాకేం కేటాయించిన మా కులస్తులకే ఇవ్వాలి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, దయచేసి మీరేదో ఫెడరేషన్ అని పెట్టి మామూలుగా మాకేదో గీత కార్మికులను చెట్టు బలిజలని ఇచ్చారు, షాప్ ఇచ్చారు. ఆ షాపులోనే మళ్ళీ బినామీలు తగులుకుని వాళ్ళ పేర్లు వేసేసి మాకు ఇంత అన్యాయం చేస్తే మేము తలకు యాభై వేలు వేసుకుని మేము యాభై మందికి చేకూరి ఇందులో మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు బాబు, మేము ఏదో చేసుకుంటున్నామని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అడుక్కుని ఇవన్నీ చేస్తే, ఇవన్నీ చేశాక ఎవరో బినామీ అని కొత్త మా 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 కమ్యూనిటీకి సంబంధం లేనోడు వచ్చి దోసుకుపోతున్నాడు. దానికోసం న్యాయం చేయాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం సార్. మేమంతా మా మేమంతా మీ మీ దగ్గర కలుద్దాం అనుకుంటున్నాం సార్, మీ అపాయింట్మెంట్ తీసుకుని.
నా పేరు నాగరాజు. నేను ఏలూరు శెట్టిబలిజ సంఘంలో ఒక సభ్యుడిని.
నెంబరు.
కైకలూరు కైకలూరు నియోజకవర్గంలో వైస్ ప్రెసిడెంట్ నేను. అయితే మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు శెట్టిబలిజ కులస్తులకి కేటాయించినటువంటి బార్ షాపులు మొన్న వేలంపాట్లో ముప్పై మొన్న వేలంపాట వేయటం జరిగింది. అందులో లాటరీలో బైరెడ్డి విని విజయ్ కుమార్ అనే వ్యక్తి ఆయనకి తగలటం జరిగింది. అయితే బైరెడ్డి విజయ్ కుమార్ అనే వ్యక్తి మా కులస్తుడు కాదు. కావున దీనికి ఈ అధికారులందరూ కూడా దీనిపై విచారణ జరిపి మాకు న్యాయం చేయాలని, మాకు కేటాయించిన సీట్ని మా కులస్తులకే వచ్చేలా చేయాలని మేము కోరటం అయింది.